ఏ రైతుని ఎలా ఆదుకున్నారు చెప్పమని నేను డిమాండ్ చేస్తున్నా. పదే పదే ఒక అబద్ధాన్ని చెప్తే నిజమైపోద్దని మీరు నమ్మొచ్చు, కానీ ఈ రాష్ట్ర ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇంకా జగన్ గారి కన్నా ఎక్కువ ఇస్తాను ఎక్కువ ఇస్తానంటే నిజమే కాబోలు, ఈయన మనిషి మారి ఉంటాడు, ఈయనకి తోడు ఇంకో 2 పార్టీలు కలిసినాయి, వీళ్ళందరూ కలిపి ఆయనకన్నా జగన్ గారి కన్నా ఎక్కువ లబ్ధి చేకూరుస్తారేమో అని ఏ మరి నమ్మి ఓట్లేశారు కదా. ఇప్పుడు ఎందుకు మీరు చెప్పిన ఈ కార్యక్రమం జరగట్లేదు? సూపర్ 6 సూపర్ హిట్ అంటే సినిమా సూపర్ హిట్టే, కలెక్షన్స్ లేవన్నట్టుంది పరిస్థితి. 18 నెలల కాలంలో సంవత్సరానికి 3 గ్యాస్ బండలు ఇస్తానన్న మీరు 18 నెలల కాలంలో ఇచ్చిన బండ ఒక్కటి.